Praise the Lord. ఈ రోజు మనము యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై పలికిన ఏడవ మాటను ధ్యానించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆమేన్. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు శిలువపై పలికిన చివరి మాట, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. యేసు తన శరీరాన్ని విడిచి తన ఆత్మను తండ్రి అయిన దేవుని చేతికి అప్పగించుట ద్వారా ఆయన దైవిక విశ్రాంతిలో ప్రవేశించెను. ఆయన తన శరీరాన్ని దున్నబడుటకు, నలగగొట్టబడుటకు మనుషుల చేతికి అప్పగించుకొనినను తన ఆత్మను మాత్రం పరలోక తండ్రి చేతికి అప్పగించెను. లోకానుసారంగా చూస్తే ఆయనను రోమన్ సైనికులు సిలువవేసి శారీరకంగా హింసించి చంపారు. కానీ ఆత్మానుసారంగా చూస్తే ఆయన తాను మరణించు గడియ వచ్చే వరకు మరణించలేదు. ఇది దైవిక కార్యం. ఆయన తలవంచింది మనుషులకు కాదు, తండ్రికి మాత్రమే తలవంచాడు. ఆయన చంపబడలేదు. తనకు తానుగా తన ఆత్మను స్వచ్ఛందంగా తండ్రి చేతికి అప్పగించుకున్నాడు. ప్రియ స్నేహితుడా, యేసు ప్రభు పలికిన ఈ మాట మనకు ఏమి బోధిస్తుందో గ్రహించావా? శారీరకంగా మనం ఏ విధమైన బాధను, శ్రమను అనుభవించినను మన మనస్సు, హృదయము ఎల్లప్పుడూ దేవుని మీద ఉంచాలి. విశ్వాసంతో నీ ఆత్మను ఆయన సన్నిధిలో ఉంచినట్లయితే ఈ లోక శ్రమలు మనకు చులకనగా అనిపిస్తాయి. వాటిని దేవుని సహాయంతో జయించగలము. మనం చాలాసార్లు మన శరీరాన్ని దేవుని సేవకు సమర్పిస్తాము, కానీ మన అంతరంగాన్ని మాత్రం సంపూర్ణంగా దేవుని చేతికి అప్పగించము. ఇంకా ఇహలోక ఆశలు, కోరికలతో హృదయంలో పాపం జరిగిస్తాము. ఎప్పుడైతే మనపై సంపూర్ణ అధికారము ఆయనకు అప్పగిస్తామో ఆయనలో మన విశ్వాసము పరిపూర్ణమవుతుంది. ఆయన మన జీవితాల్లో తన అద్భుత కార్యం జరిగిస్తాడు. యేసుక్రీస్తు అదే చేశాడు. చివరి శ్వాస వరకు తండ్రి పట్ల సంపూర్ణ విధేయత కనబర్చాడు. మరణము ఓటమి కాదు, అది దైవిక విశ్రాంతికి మార్గము. క్రీస్తు మార్గాన్ని అనుసరించేవారు ఇక ఎన్నడూ మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం కూడా క్రీస్తు వలె జీవించాలి. చివరి రోజు వరకు భయంతో కాదు, నమ్మకంతో మనం కూడా దేవునితో ఈ మాట చెప్పగలగాలి. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న ప్రభువా, నీ కుమారుడు చివరి శ్వాస వరకు నీ మీద ఆధారపడి తన ఆత్మను నీ చేతిలో అప్పగించాడు. మేము కూడా జీవితాంతము మరణము వరకు నమ్మకంగా నిన్ను మాత్రమే వెంబడించుటకు నీ కృపను దయచేయము. ప్రతిరోజు నీకు లోబడుతూ నీ చిత్తాన్ని జరిగించుటకు నీ ఆత్మ సహాయము దయచేయము. నా ఆలోచనలను, నా భయాలను నీ చేతులకు అప్పజెప్పుకొంచున్నాను. నీవే నా సురక్షిత స్థలము, నీవే నా ఆత్మకు విశ్రాంతి, నీవే నా శాశ్వత నివాసము. ఈ భూమి మీద నా ప్రయాణము చివరి వరకు నీకు సాక్షిగా జీవించుటకు నాకు సహాయపడుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.